Proddatur మున్సిపాలిటీలో శానిటేషన్లో ఉన్నటువంటి పర్మనెంట్ వర్కర్స్ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను ఈరోజు కమిషనర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ నాలుగు మేస్త్రీ పోస్టులు ఖాళీ ఉన్నాయి. పర్మనెంట్ ఎంప్లాయీస్లో, వర్కర్స్లో ఎలిజిబిలిటీ ఉండేటువంటి వాళ్ళకి ఆ నో నాలుగు పోస్టులను భర్తీ చేసి వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వాలని చెప్పేసి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. అట్లాగే ఎప్పటి నుంచో కూడా డిప్యుటేషన్ మీద ప్రమోషన్లు ఇవ్వాలనేటువంటిది మున్సిపాలిటీలలో రాష్ట్రమంతా కూడా ఆనవాయితీగా వస్తూ ఉంది. దానికి సంబంధించినటువంటి జీవోలు కూడా విడుదలైనాయి. ఆ జీవోలు కూడా రద్దు కాలేదు, ఇంకా ఫోర్సులోనే ఉన్నాయి. అటువంటి సందర్భంలో వేరే యూనియన్ వాళ్ళు వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసుకోకుండా, ఎవరైనా యూనియన్లు పెట్టుకున్నప్పుడు వాళ్ళ వర్కర్సు వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి ఎవరి అభ్యంతరం ఉండదు. కానీ తమ సమస్యల పరిధి దాటి పర్మనెంట్ ఎంప్లాయీస్ పని విధానంలో కానీ ఆ సిస్టమ్ మీద కానీ కంప్లైంట్ ఇవ్వడం అనేటువంటిది ట్రేడ్ యూనియన్ల సంస్కృతి కాదని చెప్పేసి మనవి చేస్తూ ఉన్నాం. ఇవాళ ఎప్పటి నుంచో డిప్యుటేషన్ మీద మేస్త్రీలుగా ఉండేటువంటి వ్యవస్థను రద్దు చేయాలని కోరడం తప్పు. కమిషనర్ గారు కూడా ఉన్నటువంటి సిస్టాన్ని కాపాడుకోవడం కోసం ఉన్నటువంటి సిస్టాన్ని అమలు చేయాలి. వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే, వాళ్ళకు సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉంటే అది కాంట్రాక్టా, డాక్టరానా, అవుట్సోర్సింగా, వాళ్ళ సమస్యలను పరిష్కారం చేసుకోమనండి, చేయమనండి అని కూడా మేము చెప్పినాము. కానీ ప పర్టికులర్గా వాళ్ళకు ఒక సమస్య ఉంటే పర్మనెంట్ ఎంప్లాయీస్ దగ్గరకు వచ్చేసి వాళ్ళ డిసిగ్నేషన్ల మీద, వాళ్ళ డిప్యుటేషన్ల మీద మాట్లాడడం అనేటువంటిది సరైనది కాదు. ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా దీన్ని గమనించి ఎన్నో ఏళ్ళుగా ఆనవాయితీగా వస్తున్నటువంటి సిస్టాన్ని పాడు చేయొద్దని చెప్పేసి, అటువంటిది ఏదన్నా చేస్తే మేము సిస్టాన్ని కాపాడుకోవడానికి ఉద్యమాలు చేస్తాం, ధర్నాలు చేస్తాము. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీని మీద మాకంతా, ఎందుకంటే ఏఐటీయూసీకి రాష్ట్ర వ్యాప్తంగా యూనియన్ ఉంది కాబట్టి అన్ని చోట్ల కూడా ఈ సిస్టమ్ అమలు అవుతూ ఉంది కాబట్టి, ప్రొద్దుటూరు ఈ భూప్రపంచంలోనే ఉంది కాబట్టి ప్రొద్దుటూరికి ప్రత్యేకమైనటువంటి రూల్స్ ఏం వర్తించవు. ఎక్కడ ఏది అమలు అవుతుందో దాన్ని ఇక్కడ కూడా అమలు చేయాలని కమిషనర్ గారిని కోరడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. అందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.